హాయ్ అండి, ఇప్పుడు మనము ఎగ్ నూడిల్స్ చేసుకుందామండి. పిల్లలు ఇంట్లో ఉంటుంది కదా, అప్పుడప్పుడు వాళ్ళు తినడానికి ఏమైనా చేయమంటారు కదా, ఇంట్లోనే మనం ఇట్లా ఈజీగా చేసుకోవచ్చండి. ఒక బౌల్లో వాటర్ తీసుకుని దాంట్లో కొంచెం ఆయిల్, ఉప్పు వేసుకున్నానండి. అవి వాటర్ కొంచెం మరిగిన తర్వాత మనం కొనిపెట్టుకున్న ఈ నూడిల్స్ని మనం దీంట్లో ఉడికేసుకోవాలి. అండ్ అది ఓన్లీ 80% వరకు మనం కుక్ చేసుకోవాలండి. ఎక్కువ కుక్ చేసుకుంటే అవి మెత్తగా అయిపోయి అవి నూడిల్స్ సరిగ్గా రావు. అందుకే మనం బయట ఎలా వస్తే అట్లా రావాలంటే మనము ఈ నూడిల్స్ని ఓన్లీ 80% వరకు మనం కుక్ చేసుకోవాలి. ఇలాగా కుక్ చేసుకున్న తర్వాత దాంట్లో వాటర్ తీసేసి మనం ఇలాగా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఒక కడాయి తీసుకుని అందులో ఆయిల్ పోసుకొని మనం ఎగ్ ఇలా బౌల్లో కొట్టు పోసుకోవాలండి. ఆ ఎగ్లో నేను కొంచెం మిరియాల పొడి, కొంచెం సాల్ట్ వేసాను. వేసిన తర్వాత మనం ఈ కడాయిలో మనం ఎగ్ పోసుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపించిన విధంగా మనం ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం యాడ్ చేసుకోవాలి. ఇదంతా హై ఫ్లేమ్ మీద జరగాలి. ఇలా చల్లారి పెట్టుకున్న నూడిల్స్ని మనం ఇంకా దీంట్లో వేసుకుందామండి. దీంట్లో వేసుకుని మనం ఒకసారి కలుపుకుందాము. ఇట్లా ఎగ్ మొత్తం నూడిల్స్కి మొత్తము కలిసే వరకు ఇలా మనం కలుపుకుందాము. ఇప్పుడు దాంట్లో మనం కొంచెం సాల్టు, కొంచెం కారము, సరిపడా మనం బయట తెచ్చుకుంటాం కదండి మసాలా పౌడర్, ధనియాల పొడి, గరం మసాలా, ధనియాల పొడి, టేస్టింగ్ సాల్ట్ వేసుకొని ఇలా వీడియోలో చూపించిన విధంగా మనము కలుపుకుందాము. ఇలా ఇప్పుడు మనము దీంట్లో సాస్లు యాడ్ చేసుకుందామండి. గ్రీన్ సాస్ అండ్ కొంచెం వెనిగర్ కూడా యాడ్ చేసుకుందాము. అండ్ ఇప్పుడు కొంచెం డార్క్ సోయా సాస్ కూడా మనం ఇప్పుడు యాడ్ చేసుకుందాము. ఇలా ఒక స్పూన్ మనం యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనం ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఆ సాసులన్నీ నూడిల్స్ పట్ల కలుపుకున్న తర్వాత ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఒకసారి మనము కలుపుకుందాము. అన్నిటికీ సాసులు పట్టేలాగా మొత్తం ఇట్లా మనం కలుపుకుంటూ ఉండాలి. అంతేనండి. పైన కొత్తిమీర గార్నిష్ చేసుకుందాం. నూడిల్స్ రెడీ. నా ఛానల్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.